హలో అండి, నమస్తే. Welcome to our channel Harikachandu Vlogs. ఈరోజు మనం వచ్చేసాము మన ఫేవరెట్ స్టోర్ సంప్రదాయ పూజ స్టోర్స్ కండి. సో ఇక్కడ మనకి ఆషాఢం, శ్రావణం అన్ని ఫెస్టివల్స్ వచ్చేసాయి కాబట్టి మెయిన్గా వరలక్ష్మి వ్రతంకి కావాల్సిన ఐటమ్స్ అయితే మార్కెట్లో ఎక్కడ లాంచ్ అవ్వని కొత్త కొత్త ప్రోడక్ట్స్ అన్నీ కూడా ఉన్నాయి. దాంతోపాటు మంచి మంచి ఆఫర్స్ కూడా ఇస్తున్నారంట. ఆఫర్స్ అండ్ ప్రోడక్ట్స్ అన్నీ కూడా చూపిస్తాను. దానికన్నా ముందు మేడంతో ఒకసారి మాట్లాడదాం. నమస్తే అండి.
నమస్తే మేడం, బాగున్నారా?
బాగున్నానండి, మీరు బాగున్నారా?
బాగున్నాం మేడం.
షాప్లోకి రాగానే అమ్మవారిని చూస్తే ఎంత అందంగా ఉందో, ఎంత ఆనందంగా అనిపించిందో. చాలా బాగున్నారు చూడండి. వరలక్ష్మి వ్రతంకి ఇట్లా సెట్ చేశారండి. యూఎస్కి వెళ్తున్నారంట అమ్మవారు. ఎంత చక్కగా ఉన్నారో చూడండి, బాగుందండి. ఇంకా పైన ఇంకా బాగున్నాయి మేడం అన్నారు, అవి కూడా చూద్దాము. దానికన్నా ముందు ఆఫర్స్ ఉన్నాయంట, ఆఫర్స్ కనుక్కుందాం ఒకసారి. ఏం ఆఫర్స్ ఇస్తున్నారండి ఈ ఇయర్?
మేడం, ఈ ఇయర్ 1000 పర్చేస్ చేసిన వాళ్ళకి, 1000 అబౌవ్ పర్చేస్ చేసిన వాళ్ళకి ఒక Balaji idol free madam.
Okay, ఏదైనా పిక్ చేసుకోవచ్చా అండి ఇందులో?
ఏదైనా పిక్ చేసుకోవచ్చు మేడం.
ఓకే, మీరు 1000 రూపీస్ పర్చేస్ చేస్తే వెంకటేశ్వర స్వామి విగ్రహం అనేది గిఫ్ట్గా ఇస్తారండి. మీకు ఇట్లా కాపర్ బేస్లో ఉన్నాయి, జర్మన్ సిల్వర్లో ఉన్నాయి, బ్రాస్ ఫినిషింగ్లో ఉన్నాయి, ఇట్లా స్టోన్ ఫినిషింగ్లో ఉన్నాయి. ఇది ఒకటి గిఫ్ట్గా వస్తుంది. వెంకటేశ్వర స్వామి మీ ఇంటికి గిఫ్ట్గా వస్తారు 1000 రూపీస్ పర్చేస్ చేస్తే. ఇంకేమున్నాయండి? 1000 రూపీస్ పర్చేస్ చేస్తే స్వామివారు అయితే ఫ్రీగా ఇస్తారండి స్వామివారిని. 5000 పర్చేస్ పైన అమ్మవారి ఫేస్ ఇస్తున్నారు కదా. మామూలుగా ఎవరు ఫ్రీగా తీసుకోరు అమ్మవారిని. మినిమం ఛార్జ్ అనేది ఒక 100 రూపీస్ ఛార్జ్ చేసి అమ్మవారిని గిఫ్ట్గా ఇస్తున్నారు on purchase of 5000 rupees. అమ్మవారి ఫేస్ కూడా చాలా బాగుందండి, ఫినిషింగ్ ఎవ్రీథింగ్. మార్కెట్లో ఇది 1000 రూపీస్కి అట్లా సేల్ చేస్తున్నారు, మనకి ఇక్కడ ఫ్రీగా వస్తుంది.
ఇది 10,000 పర్చేస్ చేసిన వాళ్ళకి free return gift madam. Rajasthan చౌకీ పీట అనమాట.
ఓకే, ఫినిషింగ్ చూడండి, పికాక్ కాంబినేషన్లో మీనాకారి వర్క్ వచ్చి అమ్మవారిని ప్లేస్ చేసుకోవడానికి కూడా మనకి యూజ్ అవుతుందండి.
చూడండి ఎంత బాగుందో.
10,000 పర్చేస్ చేస్తే ఇది వస్తుంది.
పర్చేస్ చేసిన వాళ్ళకి ఇది
ఫినిషింగ్ అంతా చూడండి ఎంత బాగుంది, చాలా వెయిట్ ఉంది, సాలిడ్గా ఉంది. డిస్కౌంట్ కన్నా ఇట్లా గిఫ్ట్స్ ఇస్తేనే బెటర్ అండి, ఎప్పటికి గుర్తుంటుంది, ప్లస్ యూజ్ చేసుకుంటాం కూడా.
అబౌట్ 25,000 చేసిన వాళ్ళకి, బిల్ చేసిన వాళ్ళకి శారీ మేడం, ఒరిజినల్ పట్టు శారీ అనమాట.
ఓకే, శారీస్ అయితే భలే ఉన్నాయండి అసలు. శారీ కోసమైనా బిల్ చేయాలనిపిస్తుంది, అంత కలెక్షన్ ఉంది అసలు. సో చూసారు కదండి, సంప్రదాయ పూజ స్టోర్స్లో మంచి మంచి ఆఫర్స్ అయితే ఉన్నాయి. మేడం, ఆఫర్ ఎప్పటి వరకు ఉంటుంది మనకి?
ఆగస్టు 22 వరకు ఆఫర్స్ అనేవి ఉన్నాయి మేడం.
శ్రావణ మాసం ఎండింగ్ వరకు ఉంటుందండి ఇంకా ఈ ఆఫర్ అయితే. సో దాంతోపాటు నెక్స్ట్ ఇంకే కొత్తగా లాంచ్ ఏమయ్యాయండి ఈ ఇయర్?
ఇది వచ్చేసి లక్ష్మీదేవి కిట్ మేడం. ఎవరైతే కొత్తగా పెళ్ళయ్యి ఈ సంవత్సరం వరలక్ష్మి వ్రతం స్టార్ట్ చేసుకోవాలనుకుంటున్నారో వాళ్ళకి బడ్జెట్ ఫ్రెండ్లీలో మనం చేసిన కిట్ మేడం.
వరలక్ష్మి వ్రతం చేసుకుంటారు.
దీంట్లో పూజ ఐటమ్స్ అన్నీ వస్తాయి.
ఓకే
దాంతోపాటు మనకి చిన్న అమ్మవారు రూపు కూడా వస్తుంది.
ఓకే, పూజకు సంబంధించిన కిట్ అండి, ఎవ్రీథింగ్. ఇంక ఇది ఒక్కటి మన దగ్గర ఉంటే చాలు, సేఫ్ సైడ్ అనమాట. ఒకటి మిస్ అయింది, ఇది తెచ్చుకోలేదు, అది తెచ్చుకోలేదు, అత్తయ్య వాళ్ళని అడగాలి, అమ్మ వాళ్ళని అడగాలి, అట్లా టెన్షన్ ఏం లేదు. ఇది ఒక్క కిట్ మీరు కొనుక్కున్నారనుకోండి, ప్రశాంతంగా కూర్చొని పూజ అనేది చేసుకోవచ్చు. ఈ అమ్మవారు కూడా వస్తారండి దాంట్లో?
ఈ అమ్మవారు కూడా వస్తారు మేడం.
Okay
free షిప్పింగ్తో పాటు ఇస్తున్నాం అనమాట.
ఓకే
కిట్ ప్రైస్ వచ్చేసి 1500 విత్ ఫ్రీ షిప్పింగ్తో పాటు మనకి ఏపీ తెలంగాణ మొత్తం free shipping madam.
ఓకే okay, AP Telangana మొత్తం ఫ్రీ షిప్పింగ్ ఉందండి. చక్కగా ఇట్లా విగ్రహం పెట్టుకోవచ్చు మీరు. ఫోటో ఫ్రేమ్కి కూడా పూజ చేసుకోవాలి కాబట్టి ఫ్రేమ్ కూడా వస్తుంది.
గాజులు, పసుపు కొమ్ములు అసలు అన్నీ ఉన్నాయి. బుక్కుతో సహా ఎవ్రీథింగ్ అన్నీ వస్తుందండి. 1500 ఓన్లీ, ఫ్రీ షిప్పింగ్తో వచ్చేస్తుంది. ఇదే చాలా బెస్ట్. ఎవ్రీ ఇయర్ ఇది ఇస్తారు మనకి సంప్రదాయ పూజ స్టోర్స్లో. నెక్స్ట్ ఇదిగోండి, ప్రజెంట్ మార్కెట్లో చాలా ట్రెండ్ అవుతున్నటువంటి జర్మన్ సిల్వర్ లోటస్ స్టాండ్ అండి. మనకి స్టాండ్ కూడా లోటస్ లాగే వస్తుంది. దానిపైన మనం 108 ఫ్లవర్స్ పెట్టుకోవచ్చు. ఈ ఫ్లవర్స్ కూడా డిఫరెంట్ డిఫరెంట్ కలర్ కాంబినేషన్స్ అవైలబుల్గా ఉన్నాయి స్టోర్లో. స్టాండ్ ఎంత ప్రైస్ అండి?
790 rupees only madam, only stand.
okay, ఈ Finishing అయినా 790, ఏదైనా 790,
ఏదైనా గోల్డ్ అయినా 790, సిల్వర్ అయినా 790.
790. దీనిపైన ఫ్లవర్స్ ఉన్నాయి చూసారా? మీకు ఇట్లా గోల్డ్ కలర్ కావాలంటే గోల్డ్ ఫినిషింగ్లో ఇట్లా డిఫరెంట్ డిఫరెంట్ ఉన్నాయి. వీటి ప్రైజెస్ ఎలా ఉన్నాయండి?
ఇవి వచ్చేసి స్టార్టింగ్ వచ్చేసి 280 నుంచి ఉన్నాయి మేడం.
108 వస్తాయా దాంట్లో?
108 వస్తాయి.
మీకు ఏ కలర్ కావాలన్నా తీసుకోవచ్చు.
ఒక్కొక్కటి డిఫరెంట్ డిఫరెంట్ ప్రైజెస్ ఉన్నాయన్నమాట.
ఈ పింక్ అయితే భలే ఉందండి. ఎవరైనా ట్రై చేస్తే పింక్ ట్రై చేయండి, చాలా బాగుంది, మంచిగా హైలైట్ అవుతుంది పింక్ అండ్ బ్లూ. నెక్స్ట్ ఇవేంటండి?
బాలాజీ ఐడల్స్ మేడం, జర్మన్ సిల్వర్లో బాలాజీ ఐడల్ మేడం. మనం రిటర్న్ గిఫ్ట్కి ఇవ్వచ్చు, హౌస్ వార్మింగ్కి వాటికి కూడా బాగుంటుంది.
అవును, గృహప్రవేశాలకైనా దేనికైనా బాగుంటుంది. ఈ ఫినిషింగ్లో కావాలంటే ఇలా ఉంది, మీకు కంప్లీట్గా ఇట్లా జర్మన్ సిల్వర్ కావాలంటే ఇలా ఉంది, ఎలా అయినా తీసుకోవచ్చు. అండ్ ఇవి కూడా చాలా యూనిక్గా ఉన్నాయండి
అవును మేడం, తామరాకులు కొత్త కలెక్షన్, అమ్మవారిని తామరాకుల పైన కూర్చోబెట్టుకోవచ్చు.
కూర్చోబెట్టడానికి. ఓకే, ఇంకా చాలా స్టాక్ ఉందంట, అన్నీ మీకు ఒక్కొక్కటి చూపిస్తాను.
అట్లానే
వీడియో అయితే స్టార్టింగ్ నుంచి ఎండింగ్ వరకు చూడండి. ఈ ఇయర్ 2025లో కొత్తగా లాంచ్ అయిన ప్రోడక్ట్స్ అన్నీ కూడా సంప్రదాయాలోనే ఉన్నాయి. నెక్స్ట్ ఇది కూడా స్వామివారు
ఇవన్నీ వచ్చేసి జర్మన్ సిల్వర్లో చిన్న ఐడల్స్ మేడం. బాలాజీ చిన్న విగ్రహాల నుంచి పెద్ద విగ్రహాల వరకు ఉంటాయి.
ఈ సైజ్ వరకు ఉంటాయండి. ఇంకా బ్రాస్లో చూసుకుంటే అయితే ఇదిగోండి, ఇంత పెద్ద పెద్ద విగ్రహాలు కూడా మనకి బ్రాస్లో కూడా అవైలబుల్గా ఉంటాయి. మీకు ఏదైనా కావాలన్నా కూడా తెప్పిస్తారు కూడా, మీరు ఏదైనా ఆర్డర్ ఇస్తే కూడా అట్లాంటి విగ్రహాలు అవి కూడా తెప్పిస్తారు. ఇది కూడా చూసారు కదా, స్టోర్లోకి ఎంటర్ అవ్వగానే ఇలా ఉంది సెటప్ అంతా కూడా. మనం మెయిన్ ఎంట్రన్స్ తోరణం లాగా యూజ్ చేసుకోవచ్చు.
డోర్కి వేసుకోవచ్చు.
అరటి గెలలు వచ్చేసి కొత్తగా లాంచ్ అయిన ప్రోడక్ట్ అండి. దీంతో పాటు ఇది కూడా చూడండి, స్వామివారికి కానీ అమ్మవారికి కానీ మెల్లో వేయడానికి మనకి మల్లెపూల మాలలాగా ఉంది. ఇవన్నీ కూడా క్లాత్తో చేసినవి కాబట్టి మనకి కాటన్ ప్లస్ క్లాత్తో చేసినవి. అమ్మవారికి కానీ స్వామివారికి కానీ ఎవరికి వేసుకున్నా ప్రాబ్లం లేదు. ప్లాస్టిక్ యూజ్ చేయొద్దు అంటారు. ఇవన్నీ కూడా క్లాత్ మనం వాష్ చేసుకోవచ్చు, రీయూజ్ చేసుకోవచ్చు, నీట్గా ఉంటుంది. ఇలాంటి విగ్రహాలు ఉంటాయి. ఈ దండలు అయితే ఇంకా చాలా ఆప్షన్స్ ఉన్నాయండి. ఇవి కూడా చూడండి, మనకి అమ్మవారికి మెల్లో వేయడానికి ఎంత బాగున్నాయో, రోజ్ ఫ్లవర్స్ లాగా. ఇవన్నీ కాటనే అండి, ప్రాబ్లం ఏం లేదు వేయడానికి. ఇది కూడా చాలా బాగుంది, న్యాచురల్ ఫ్లవర్స్ ఫినిషింగే వచ్చేసింది. అండ్ అమ్మవారికి కావాల్సిన జడలు ఉన్నాయి ఈ విధంగా. ఫ్లవర్స్లో అయితే ఇంకా మెల్లో మాలలాగా వేయడానికి ఎన్ని ఉన్నాయండి ఆప్షన్స్, నెంబర్ ఆఫ్ ఆప్షన్స్. మీ బడ్జెట్ని బట్టి మీకు నచ్చిన ఐటమ్ తీసుకోవచ్చు. ఇది కూడా చూడండి, చామంతి పువ్వులాగా ఫినిషింగ్ ఎంత బాగుందో. వైట్ కాంబినేషన్లో కావాలంటే ఇలా, ఇది కూడా మీకు ఎన్ని కావాలన్నా తీసుకోవచ్చు, సప్లై చేస్తారు.
బల్క్లో కావాలన్నా కూడా సప్లై చేస్తారు. సో ఈ మాలలు ఇంకా చాలా స్టాక్ ఉంది, ఇంకా డిజైన్స్ కూడా ఉన్నాయండి. రోజ్ ఫ్లవర్స్ కాంబినేషన్లో కనకాంబరాలు, మల్లెపూలు, అండ్ ఇవైతే మనకి లోటస్ బర్డ్స్ కాంబినేషన్లో చాలా ట్రెండ్ అవుతున్నాయి. 450 రూపీస్ పర్ పీస్ వస్తుంది. మా ఇంట్లో కూడా ఇది ఉంది. మా ఇంట్లో ఉన్న వెంకటేశ్వర స్వామికి ఇదే వేశాను నేను. చక్కగా వాష్ చేసుకోవచ్చండి. ఇవన్నీ కూడా వాషబులే, లో మెయింటెనెన్స్లో ఉంటాయి, లో ప్రైజెస్లో ఉంటాయి. ఇది కూడా చాలా అట్రాక్టివ్గా ఉంది. మీ ఇన్స్టాగ్రామ్లో చూశానండి.
అవును మేడం.
ఇదేంటి కలసం పెట్టుకోవడానికండి
కలసం పెట్టుకోవడానికి, అమ్మవారిని నిలబెట్టడానికి రెండింటికి యూజ్ అవుతుంది అనమాట.
యూజ్ చేసుకోవచ్చు. ఇట్లా కలసం పెట్టుకోవచ్చు, అమ్మవారిని ప్లేస్ చేసుకోవచ్చు. రకరకాలుగా డిఫరెంట్ డిఫరెంట్ డిజైన్స్ కూడా ఉన్నాయండి.
డిఫరెంట్ డిఫరెంట్ డిజైన్స్లో ఉన్నాయి మేడం. ఇది వచ్చేసి కాస్ట్ వచ్చేసి 2000 రూపీస్ స్టార్ట్.
2000 నుంచి స్టార్ట్ అవుతుంది ప్రైసింగ్. ఓకే, ఇదిగోండి ఇట్లా మనం కలసం ప్లేస్ చేసుకోవచ్చు. అలాగే కలసానికి
అమ్మవారి ఫేస్కి వెనకాల పూల్లాగా పెట్టుకోవచ్చు, లేదా మాల ఇట్లా డెకరేషన్ కూడా చేసుకోవచ్చు.
డెకరేషన్కైనా యూజ్ చేసుకోవచ్చు. అమ్మవారికి వేయడానికి ఇట్లా మాల కూడా ఉంటుంది.
మాలలు కూడా ఉన్నాయి మేడం.
బాగుందండి కాంబినేషన్, డిజైన్స్ అన్నీ బాగున్నాయి. ఇదిగోండి ఇక్కడ మీరు చూస్తున్న బనానా గెలలన్నీ కూడా మనకి 250 రూపీస్ నుంచి స్టార్ట్ అవుతాయండి. చిన్న సైజు నుంచి పెద్ద సైజు వరకు అన్నీ అవైలబుల్గా ఉన్నాయి. 3000 వరకు కూడా మనకి డిఫరెంట్ డిఫరెంట్ సైజెస్ అవైలబుల్గా ఉన్నాయండి. పెద్దవి కావాలంటే పెద్దవి, అంటే మీరు అరటి చెట్లు తీసుకున్నారనుకోండి, దాని కాంబినేషన్లో ఏది కావాలన్నా తీసుకోవచ్చు. అది చూడండి ఎంత బాగుందో, ఎంత పెద్ద గెల, న్యాచురల్ లుక్లో ఉన్నాయి. ఇవి కూడా దొరుకుతాయి. అరటి చెట్లు కూడా ఉంటాయి కదండి మన దగ్గర.
అరటి చెట్లు కూడా ఉంటాయి మేడం.
చెట్టు తీసుకొని దాని కాంబినేషన్గా గెలలు తీసేసుకోవచ్చు.
కాంబినేషన్లో అరటి గల్ల పెట్టుకోవచ్చు.
ఒక్కసారి తీసుకున్నామంటే ప్రతి సంవత్సరం ప్రతి పూజకి మనం వీటిని వాడుకోవచ్చు.
అవును మేడం.
సో ఇప్పుడైతే మనం ఫస్ట్ ఫ్లోర్కి వచ్చేసామండి. ఇక్కడికి వస్తే అయితే అసలు ఇంకా వెళ్ళాలి అనిపించేది, అంత బాగుంటుంది. ఎప్పుడు షూట్కి వచ్చినా నాకు చాలా ఫేవరెట్ ప్లేస్ ఇది. ఒకసారి చూడండి ఎంత స్టాక్ వచ్చేసిందో వరలక్ష్మి వ్రతంకి. చాలా వెరైటీ వెరైటీ మోడల్స్ అన్నీ వచ్చాయి, అన్ని రీజనబుల్ ప్రైజెస్లో ఉన్నాయండి. మన వీడియోలో ఇప్పుడు చూపించేది ఒక 1% కూడా కాదు. మీరు స్టోర్కి వస్తే దగ్గరుండి కలెక్షన్ అంతా చూడొచ్చు. మెయిన్గా అమ్మవార్లను చూపిద్దాము. రెడీమేడ్ అమ్మవార్లు అయితే ఇదిగోండి ఈ సైజు నుంచి అవైలబుల్గా ఉన్నాయి. విత్ ఫేసెస్తో వస్తాయండి. మామూలుగా అయితే మనకు బాడీనే ఎక్కువగా దొరుకుతుంది, ఫేసెస్ మళ్ళీ వేరే తీసుకొస్తే అవి సరిగా సెట్ అవ్వకపోవడము, చాలా ప్రాబ్లమ్స్ ఉంటాయి.
అవును మేడం.
ఇక్కడైతే చక్కగా ఫేస్తో అటాచ్ చేసి ఇస్తున్నారు. ఇవి ఎంత ప్రైస్ నుంచి ఉంటాయండి?
1200 నుంచి ఉంటాయి మేడం. బడ్జెట్ ఫ్రెండ్లీ అనమాట.
ఓకే,
ఇక్కడ చూసుకుంటే మనకి అష్టలక్ష్ములు ఉన్నారు మేడం, బార్బీ డాల్స్ తోటి.
ఆహా, అష్టలక్ష్ములు. ఓకే, ఇదిగోండి ఇట్లా సంతానలక్ష్మి, ధనలక్ష్మి, ధాన్యలక్ష్మి, ఇట్లా అష్టలక్ష్ములు ఉన్నారండి. ఈ సైజ్ అయితే మనకి 1200 నుంచి వస్తుంది.
అవును మేడం, 1200.
1200 నుంచి వస్తుందండి. అండ్ ఇంక ఇవన్నీ కూడా కొంచెం పెద్ద సైజ్వి కూడా ఉన్నాయి, మీరు ఇక్కడ చూసుకోవచ్చు. కొంచెం పెద్ద సైజ్కి వెళ్తాం మేము అనుకుంటే విత్ ఫేస్ అండ్ ఆర్నమెంట్స్ అన్నీ వస్తాయండి. రెడీగా ఉన్నట్టు తీసుకొని వెళ్ళి అట్లా పూజ చేసుకోవడం మనము.
పూజ చేసుకోవడమే మేడం.
ఇవన్నీ మోడల్స్ అండి. అంటే ఎల్లో ఫేస్లో మీకు ఎక్కువగా చూపించేది ఇందులో. ఇట్లా ఎల్లో ఫేసెస్ ఇష్టపడే వాళ్ళకి కూడా చాలా స్టాక్ ఉంది, వెరైటీస్ ఉన్నాయి. ఇంతకుముందు మనం ఫేస్ విత్ అమ్మవారు ఫిక్స్ అయినటువంటి డాల్స్ చూసాం కదా అండి. ఆల్రెడీ మీ దగ్గర ఫేస్ ఉంటే కనుక ఇట్లా అమ్మవారి బాడీ షేప్ కూడా దొరుకుతుంది. ఇవి మనకి ఇదిగోండి ఇంత చిన్న సైజు నుంచి ఇంత పెద్ద సైజు వరకు కూడా ఉంటాయి. స్టార్టింగ్ ప్రైస్ ఎంత ఉంటుందండి?
ఇది వచ్చేసి 7 inches doll madam, 390 rupees నుంచి స్టార్టింగ్ ఉంటాయి.
స్టార్ట్ అవుతుంది.
22 ఇంచెస్ వచ్చేసి 1650 రూపీస్ అన్నమాట.
ఓకే, వీటికి కూడా మనం శారీ చేంజ్ చేసుకోవచ్చా అండి?
లేదు మేడం, ఫిక్స్డ్ ఉంటాయి.
ఇవి ఫిక్స్ ఇంతే ఇలాగే ఉంటాయి. ఓకే. మన దగ్గర ఉన్న ఫేస్కి తగ్గట్టుగా అమ్మవారి బాడీ అనేది మనం పర్చేస్ చేసుకోవచ్చు అండి. ఇట్లా డిఫరెంట్ డిఫరెంట్ సైజెస్, అన్ని రకాల సైజెస్ మీకు దొరుకుతాయి. ఇట్లా రెడీమేడ్ డాల్సే కాకుండా ఎవ్రీ ఇయర్ మీరే అమ్మవారికి శారీ డ్రేప్ చేసుకోవాలనుకుంటే కనుక అలాంటి ఆప్షన్ కూడా ఉందండి. ఇట్లా స్టాండ్ వస్తుంది, పైన అప్పర్ బాడీ పార్ట్ అంతా కూడా మనకి రెడీమేడ్ వస్తుంది అనమాట. మనం ఏ శారీ అయితే కట్టాలనుకుంటున్నామో ఆ శారీ దీనికి వేర్ చేస్తే సరిపోతుంది.
ఆ శారీ దీనికి డ్రేప్ చేసుకోవచ్చు.
ఇవి ఎంత ప్రైస్ నుంచి స్టార్ట్ అవుతాయండి?
హాఫ్ బాడీ వచ్చేసి 1850 మేడం. ఓన్లీ స్టాండ్ అయితే 1200.
ఓకే, ఓన్లీ స్టాండ్ కూడా తీసుకోవచ్చు, విత్ హాఫ్ బాడీ ఇలా కూడా తీసుకోవచ్చు, మీ ఇష్టం అండి.
విత్ బాడీ కూడా సపరేట్ కావాలంటే తీసుకోవచ్చు.
ఇలా ఉంటుంది మనకి. చక్కగా మనం ఎవ్రీ ఇయర్ కొత్త శారీ కట్టుకోవాలనుకుంటే కొందరికి వాళ్ళ చేతులతోనే స్వయంగా కట్టుకోవాలి అట్లా ఉంటుంది కదా, మీరు అలా కూడా ట్రై చేయొచ్చు. చాలా డిజైన్స్ ఉన్నాయి చూడండి. ఇదిగోండి ఇక్కడంతా కూడా పిఓపి అమ్మవారి ఫేసెస్ అండి. మార్కెట్లోకి కొత్తగా ఈ ప్రోడక్ట్ లాంచ్ చేసింది సాంప్రదాయ పూజ స్టోర్స్ వాళ్ళే. డిఫరెంట్ డిఫరెంట్ సైజెస్లో అన్ని రకాల ఫేసెస్ అవైలబుల్గా ఉన్నాయి. మీకు ఏ ఫేస్కి ఏ చెంబు సెట్ అవుతుంది అనేది కూడా ఇక్కడ నీట్గా అరేంజ్ చేసి పెట్టారండి. అమ్మవారి ఫేస్ విత్ చెంబు తీసుకుంటే మీరు ఇంట్లోనే శారీ డ్రేప్ చేసుకోవచ్చు. ఇక్కడ చూసారు కదండి అమ్మవారు ఎంత నిండుగా ఉన్నారో. డాల్స్ మనకి ఇట్లా 30 ఇంచెస్ నుంచి 60 ఇంచెస్ వరకు అవైలబుల్గా ఉంటాయి. అట్లాంటి పెద్ద డాల్స్ మీరు తీసుకున్నారనుకోండి, ఎవ్రీ ఇయర్ మీకు ఫెస్టివల్కి ఒక 20 డేస్ 25 డేస్ ముందు కనుక వీళ్ళకి ఇచ్చేస్తే కొత్త శారీ డ్రేప్ చేసి కూడా ఇస్తారు.
ఇస్తాం.
ఇట్లా కస్టమైజేషన్ ఆప్షన్ అంటే every year sari changing option కూడా వీళ్ళ దగ్గర ఉంటుంది. అమ్మవారు చూడండి ఎంత బాగున్నారో. ఒక్కసారి కొనుక్కుంటే చాలండి, ప్రతి సంవత్సరం మనం యూజ్ చేసుకోవచ్చు. ఇట్లా చిన్నవి కావాలన్నా దొరుకుతాయి, ఇట్లా పెద్దవైనా దొరుకుతాయి. ఈ సెటప్ చూడండి ఎంత బాగుందో. మనకి ఇట్లా పికాక్స్ కానీ, పికాక్స్ ఇట్లా ఈ మోడల్ ఉన్నాయి అండ్ ఆ మోడల్ ఉన్నాయి, లోటస్లు ఉన్నాయి. ఈ సెటప్పే బాగుంది. యాజ్ it is ఇట్లా మీ ఇంట్లో కూడా సెటప్ చేసుకోవచ్చు. అండ్ వెనకాల వాటిని వెనకాల ఇట్లా ఆర్చెస్ కూడా చూడండి, లోటస్ థీమ్తో కావాలంటే అట్లా ఉన్నాయి.
Back drop madam, arches madam.
కింద మనం గ్రౌండ్ ఫ్లోర్లో చూసాం కదా, రోజ్ ఫ్లవర్స్ వచ్చేసి అలా ఉన్నాయి. ఇట్లా ఎలా కావాలంటే అలా ఇవి కూడా కస్టమైజేషన్ ఆప్షన్ ఉంది. అండ్ స్టోర్లో కూడా చాలా కలెక్షన్ ఉంది. మన వీడియోలో చూపించేదే కాకుండా మీరు ఒకసారి స్టోర్ విజిట్కి రండి. ఇన్ని వందల వేల ప్రోడక్ట్స్ ఉన్నాయి కదా, అన్నీ చూపించాలంటే వీడియో కష్టము. మీరు స్టోర్కి వస్తే హ్యాపీగా నచ్చింది సెలెక్ట్ చేసుకోవచ్చండి. డాల్స్ కూడా చూడండి ఎన్ని వెరైటీస్ విత్ అమ్మవారి ఫేసెస్, అంటే పిఓపి ఫేసెస్ కావాలంటే అలా ఉన్నాయి, ఎల్లో ఫేసెస్ కావాలంటే ఇలా, ఎవ్రీథింగ్ ఎన్ని వెరైటీస్ అంటే అన్ని వెరైటీస్ ఉన్నాయండి. స్టోర్కి వస్తే హ్యాపీగా నచ్చింది సెలెక్ట్ చేసుకోవచ్చు. ఫేసెస్ కూడా ఇట్లా ఎల్లో కాంబినేషన్లో ఎన్ నెంబర్ ఆఫ్ వెరైటీస్ అండి. ఇదిగో ఒక్కొక్కటి ఒక్కొక్క డిఫరెంట్ వెరైటీ అనేది ఉంది మనకి. ఈ లోటస్లు చూస్తున్నారు కదండి, ఇవి సింహాసనాలు, అమ్మవారిని కూర్చోబెట్టుకోవడానికి యూజ్ చేసుకుంటాం మనము. మీకు ఈ మోడల్ కావాలంటే ఇలా ఉన్నాయి, వాటిని ఇట్లా పైన కూర్చోబెట్టచ్చు. ఇది ప్రైస్ జస్ట్ 600 ఓన్లీ అండి. చాలా బాగుంది, వెరీ రీజనబుల్ ప్రైస్, ఆఫర్లో ఉంది ప్రజెంట్. ఇది లిమిటెడ్ పీసెస్ ఉన్నాయి. వీడియో చూడగానే వెంటనే ఆర్డర్ ప్లేస్ చేసుకోండి. దీంట్లో ఇంకొక కలర్ కాంబినేషన్ కూడా ఉంది, ఎల్లో విత్ గ్రీన్ లీవ్స్ వస్తాయి అండ్ ఒకటి రెడ్ ఉంది. దీంట్లో ఇంకా వెరైటీస్ అండి, కలర్స్ డిజైన్స్ ఉన్నాయి. ఇదిగోండి ఇవి చూసారు కదా, బ్రాస్లో పీటలు అండి. అమ్మవారిని కూర్చోబెట్టుకోవడానికి పీటలు మనం పూజ అప్పుడు యూజ్ చేసుకుంటాం కదా, అవి ఇట్లా చౌకీ టైప్లో కావాలంటే చౌకీ టైప్లో, నార్మల్ పీటలు, అన్ని different different sizes varieties. Round షేప్లో కావాలంటే ఇట్లా రౌండ్ షేప్లో, మీనాకారి వర్క్లో కావాలంటే మీనాకారి వర్క్లో, ఇవి కూడా అవైలబుల్గా ఉన్నాయి. అండ్ ఈ లోటస్లో అయితే అసలు ఎంత ట్రెండ్ అవుతున్నాయో, మన ఇంట్లో సిల్వర్ విగ్రహాలు కానీ బ్రాస్ విగ్రహాలు కానీ ఉంటే పూజలో యూజ్ చేసుకోవడానికి చాలా బాగుంటుందండి. ఈ లోటస్లో గణపతిని కానీ లక్ష్మీదేవతని కానీ కూర్చోపెడితే చాలా బాగుంటుంది. ఇవి ఎంత ప్రైస్లో ఉన్నాయండి? Starting price 150 rupees.
150 rupees ma'am.
ఇది ఈచ్ పీస్ 150 అండి. దీంట్లో ఇంకా సైజెస్ ఉన్నాయి చూడండి. నెక్స్ట్ మంత్ మనకి వెడ్డింగ్ ముహూర్తాలు కూడా ఉన్నాయి కదండి. మీకు పెళ్లి సామాన్ కూడా ఇక్కడ చాలా దొరుకుతుంది. అన్ని వెరైటీ ఐటమ్స్ అండి. అదిగో అట్లా మనకి కాశీయాత్ర కిట్ ఉంటుంది.
కాశీయాత్ర.
అండ్ ఇట్లా అమ్మాయిని కూర్చోబెట్టుకోవడానికి పెళ్లి బుట్టలు, ఇది పెళ్లి కూతురు బుట్ట అంటారు కదా అవి, పెళ్లి సామాన్ ఎవ్రీథింగ్ అన్నీ దొరుకుతుందండి. ముత్యాల దగ్గర నుంచి ఇంకా పెళ్లి లిస్ట్ మీరు ఇక్కడికి వస్తే ఏమేమి ఐటమ్స్ అవసరం పడతాయి అనేది కూడా స్టోర్ వాళ్ళు మీకు గైడ్ చేస్తారు. ఎవ్రీథింగ్ ఇంకో స్టోర్కి వెళ్ళాల్సిన అవసరం లేదు, అన్నీ ఒకే దగ్గర తీసుకోవచ్చు. సో చూసారు కదా అండి, వరలక్ష్మి వ్రతంకి సంబంధించిన ఐటమ్స్ సంప్రదాయ పూజ స్టోర్స్లో చాలా ఉన్నాయి. నేను ఒక 1% కూడా షేర్ చేయలేదు. దగ్గరకు వచ్చి మీరు క్వాలిటీ చెక్ చేసుకొని తీసుకోవచ్చు. Shop address, Google map links, everything అన్నీ కూడా ఈ వీడియో కింద డిస్క్రిప్షన్లో మెన్షన్ చేశాను. అండ్ షాప్ కాంటాక్ట్ నెంబర్ కూడా ఇక్కడ డిస్ప్లే చేస్తున్నానండి. మీకు అడ్రస్ ఏమైనా కన్ఫ్యూజన్ ఉన్నా లేదంటే మీరు ఆన్లైన్లో ఆర్డర్ ప్లేస్ చేసుకోవాలి అనుకున్నా ఒకసారి ఈ నెంబర్కి కాంటాక్ట్ అవ్వండి. ఇది ఈ రోజుకైతే వీడియో. ఇంకొక మంచి బ్యూటిఫుల్ వీడియోతో మళ్ళీ మనం కలుసుకుందాం. అప్పటివరకు bye bye, take care, have a nice day.